ఒక
లోకేష్ గారితో మీకు ర్యాప్ ఎలా ఉంటుంది?
లోకేష్ గారితో ఉన్న ర్యాపో నాకు అంటే ఒక సోదరుడుగా
<chuckles>
భావిస్తాను ఎప్పుడు కూడా.
ఓకే.
నిజంగా ఒక తమ్ముళ్ళ చూసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే నేను జైల్లో ఉన్నప్పుడు మా అమ్మకి రెగ్యులర్గా ధైర్యం, అంటే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో క్యాన్సర్తో.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
మా ఇంట్లో ఉండేది మా అమ్మగారు ఒకలే.
హ్మ్.
గత ఐదు సంవత్సరాలు మా అమ్మగారు అనేక ఇబ్బందులు పడ్డారు.
ఓహ్!
అంటే అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో కూడా పోలీసులు దాదాపు యాభై అరవై మంది వచ్చి ఇల్లు డోర్లు కొట్టి ఏడు మీ అబ్బాయి ఏడి అనేక విధాలుగా వేధిస్తూ, అంటే చులకన భావంతో మాట్లాడుతూ చాలా ఫేస్ చేసింది మా అమ్మ.
ఇంటికి. హ్మ్. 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 హ్మ్.
బట్ ఏ రోజు కూడా ఆమె ఎక్కడా కూడా ఇదవ్వలేదు. ఆమె తప్పనిసరిగా నువ్వు ఫైట్ చేయనే చెప్పేది తప్ప ఏ రోజు కూడా మా మదర్ నన్ను బ్యాక్ స్టెప్ ఎప్పుడు వేయనివ్వలే.
అమ్మ గూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ గారు ఆ టైంలో కూడా, క్రైసిస్ టైంలో కూడా మా అమ్మగారితో రెగ్యులర్గా మాట్లాడుతూ నేనున్నాను.
ఓకే.
ఆ రోజు స్వయంగా లోకేష్ గారు వచ్చి నేను జైలు దగ్గర విడుదలైనప్పుడు తీసుకోవడం, ఆ రోజు రావడం జరిగింది.
రిలీజ్ చేసిన రోజు వచ్చారంట గదా! హ్మ్.
ఈవెన్ కరోనా టైంలో కూడా నేను కరోనా ఎఫెక్ట్ అయితే కూడా ఆయన స్వయంగా ఆయనే మానిటర్ చేయడం.
అవునా? ఓకే.
సో నిజంగా లోకేష్ గారిని ఒక కుటుంబ సభ్యుడికి ఈరోజు మేము ఓన్ చేసుకుంటాం. అంటే ఓన్ చేసుకోవడం అంటే మాలో ఒక వ్యక్తి, ఆ ఒక వ్యక్తిలా మేము మా కుటుంబంలో అనుకుంటాం.
హ్మ్. ఇక అంతే. ఇంట్లో ఒక వ్యక్తిలాగా. Okay.
In the same time అది బయటన పార్టీలోకి వచ్చేసరికల్లా ఆయన నా టీచర్, నేను స్టూడెంట్.
హ్మ్. <chuckles> ఓకే. ఆ!
సో ఆ ర్యాపో అన్నది ర్యాపో అని మీరు అడిగారు కాబట్టి ఆయన టీచరు, నేను స్టూడెంట్గా పార్టీలో ఉంటాం.
హ్మ్.
వ్యక్తిగత దీనిలోకి వచ్చినప్పటికల్లా ఒక సోదర భావంతో మేము
అన్న తమ్ముళ్ళా? <chuckles> ఓకే.
లోకేష్ గారితో ట్రావెల్ చేసినప్పుడు ఏంటంటే ఒక ఓన్
హ్మ్.
బ్రదర్ ఫీల్ అయితే ఉంటుంది.
ఓకే.
ఎక్కడికి వెళ్ళినా కూడా ఓన్ ఏరా అంటే పలకరింపు హత్తుకునేటట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నిజంగా ఓన్ బ్రదర్ ఏదో మన సొంత సోదరుడు పిలిచినట్టు ఎరా అని ఎలా ఉన్నావు అని అడిగే ఇది ఉంటుంది.
<chuckles> ఓకే. ఆ!
సో ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి అంటే మన గురించి అడుగుతున్నారంటే ఒక ఇది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా చాలా, నన్నే కాదు ఎవరు కార్యకర్త, ప్రతి కార్యకర్తకు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక సోదరుడు ఉన్న వ్యక్తి లోకేష్ గారు.
అదే. హ్మ్. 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 అంతే. ఓకే.
అంటే కార్యకర్తల కోసం ఈరోజు థింక్ చేశారు ఆయన.
హ్మ్.
కార్యకర్త సంక్షేమ నిధి పెట్టిందే లోకేష్ గారు.
ఓకే.
సో కార్యకర్తల కోసం ఆలోచించిన నాయకుడు ఆలోచించడంటే ప్రజల కోసం ఏ స్థాయిలో ఆలోచిస్తారో అన్నది అదొక ఉదాహరణ.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టానంటే.
హ్మ్. హ్మ్.
సో లోకేష్ గారు అన్నది భావితరాలు మాకు కానివ్వండి అందరికీ కూడా ఒక మంచి నాయకుడు.
హ్మ్. హ్మ్.
అందరం కూడా భువనమ్మకి chandrababu naidu గారికి అయితే పాదాభివందనాలు తెలియజేసుకుంటాం ఆ విషయంలో.
హ్మ్. హ్మ్.
ఒక మంచి నాయకుడిని మాకు ఇచ్చారు.
ఇచ్చినందుకు.